పీకే పీకిందేం లేదు, అంతా ఐప్యాకే, చరిత్ర తిరగరాస్తున్నామన్న జగన్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఉన్నటువంటి ఐప్యాక్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఎన్నికలకు సంబంధించి కృషి చేసినటువంటి ఐప్యాక్ టీం సభ్యులందరితో కూడా ఆయన కలిసి వాళ్ళతో మాట్లాడారు. ఆ సందర్భంగా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అందులో వారు చేసినటువంటి మొదటి వ్యాఖ్య ఏంటంటే, దేశం ఆశ్చర్యపోబోతుంది అన్నారు. అంటే భారతదేశం ఆంధ్రప్రదేశ్లో వచ్చేటువంటి ఎన్నికల ఫలితాలను చూసి ఆశ్చర్యపోబోతుంది అన్నారు. నెంబర్ 1. నెంబర్ 2, 2019 కంటే కూడా ఈసారి ఎక్కువ స్థానాలు వస్తాయి అని చెప్పని చెప్పారు. 2029కి కూడా ఐప్యాక్ టీమే వర్క్ చేస్తుంది అనేటువంటి దాన్ని కూడా వారికి భరోసా ఇచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలు జరిగిన తర్వాత ఫస్ట్ టైం ఐప్యాక్ టీంతో మాట్లాడారు. వాళ్ళ పార్టీ క్యాడర్ తోటి కానీ వాళ్ళ నాయకత్వంతో కానీ మనం గెలవబోతున్నాము, మీరందరూ బలంగా ధైర్యంగా ఉండండి అని చెప్పలేదు. ఐప్యాక్ టీంతో మాత్రమే చెప్పాడంటే నాయకులు కార్యకర్తల కంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఐప్యాక్ టీమే, ఎలక్షన్ నిర్వహించినటువంటి ఐప్యాక్ టీమే ముఖ్యం అనేది స్పష్టం. సరే, ఆ సందర్భంగా దేశం ఆశ్చర్యపోబోతుంది అన్నారు. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల సినారియో చూసిన తర్వాత సరే కూటమికి చాలా ఎక్కువ ఎడ్జ్ ఉంది అని అంటున్నారు. లేదు సంక్షేమ పథకాలు విపరీతంగా పనిచేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా 100 వరకు వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి కొన్ని అభిప్రాయాలను కూడా మనం స్వీకరిస్తే, లేదు అసలు సునామీలాగా కొట్టుకుపోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి అభిప్రాయాలను కూడా చూస్తే, కానీ దేశం ఆశ్చర్యపోయేటువంటి ఫలితాలు మాత్రం రావు. ఒక విషయంలో అయితే రావచ్చు. గతంలో 151 వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 15 స్థానాలకు గన పరిమితం అయితే దేశం ఆశ్చర్యపోతుంది. 151 వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 15 స్థానాలకు గన పడిపోతే దేశం ఆశ్చర్యపోతుంది. 22 ఎంపీ స్థానాలు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 2 ఎంపీ స్థానాలకు గనక పడిపోతే దేశం ఆశ్చర్యపోతుంది. ఇందుట్లో ఎటువంటి సందేహము వలదు వలదు.
వలదు.
భైరవద్వీపం సినిమాలో బాలకృష్ణ గారు రోజాని వలదు వలదు అనేది అంటుంటారు అనుకుంటా, అలా వలదు. ఇక్కడ ఏంటంటే గమనించాల్సిన అంశం, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించేటువంటి ప్రయత్నాన్ని చేయటంలో తప్పు లేదు. ఎస్, మనం అధికారంలోకి వస్తున్నామని చెప్పడంలో తప్పు లేదు. కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేయడంలో తప్పు లేదు. ఇంకా 20 రోజుల పాటు ప్రభుత్వాన్ని ఆయన నడపాల్సినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి కార్యకర్తల్లోనూ లేదా నేతల్లోనూ సైన్యంలోనూ ఐప్యాక్ టీంలోనూ వాలంటీర్లోనూ బలాన్ని నింపటంలో తప్పు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దేశం ఆశ్చర్యపోబోతుంది మన ఫలితాలు, మనకు వస్తున్న ఫలితాలను చూసి అని చెప్పటం కొంచెము కాదు, చాలా చాలా ఎక్కువగా ఉంది. అట్లాగే 2019 ఇప్పుడు మీరు మాకు చేశారు, 2019లో చేశారు, 2024లో మీరు మాకు చేశారు, 2029లో కూడా మీరు మాకు చేయాల్సిందే అని అన్నారు. అంటే 2019లో మీరు చేస్తే గెలిచాము, 2024లో అనుమానం. అక్కడ చాలా గమనించాల్సిన కామా డాట్ డాట్ డాట్. 29లో కూడా అంటే మేము ఓడిపోయినా గెలిచినా మీరు 29లో కూడా మీరు మాతో ఉంటున్నారని చెబుతున్నారు.
ఉంటున్నాను. అవును.
జనరల్గా గెలిచేటప్పుడు ఈ వాక్యం ఉండదు, 29లో మీరు మాతో ఉంటారనేది, మీరు మనతో ట్రావెల్, మీరు మాతో ట్రావెల్ ఉండబోతుందని చెప్తారు. కానీ ఇక్కడ అలా చెప్పాలి, 2029 కూడా మీరు మాకు చేయాలి అని చెప్పన్నారు. అంటే ఏంది, ముందస్తు అగ్రిమెంట్.
ముందస్తు అగ్రిమెంట్ లాగా.
మా పరిస్థితి ఎట్లుంటుందో తెలవదు, మీరు అంటే వాళ్ళని అధైర్యపడకుండా, ఓడిపోతే వాళ్ళు కంగారు పడకుండా, ఓడిపోతే వాళ్ళు భయపడకుండా, ఓడిపోతే వాళ్ళు పారిపోకుండా, వాళ్ళందరికీ ధైర్యాన్ని కల్పించేటువంటి ఒక మెసేజ్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అందజేశారు.
యా. యా.
ఇంతవరకు బాగానే ఉంది. ఇంకొక రెండు అంశాలను కూడా వారు వ్యక్తం చేశారు. ఒకటి, ఐప్యాక్ ద్వారా ఋషి ఎవరైతే మొత్తం ఎలక్షన్ హీరింగ్ని ఋషినే నిర్వహించారు.
యా. అవును.
ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర.
ఏపీలో యా జగన్మోహన్ రెడ్డి గారు.
ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే రాబిన్ శర్మ అని తెలుగుదేశం పార్టీ దగ్గర కూడా ఆయనే నిర్వహించారు.
అవును.
ఆయన ఈయన ఇద్దరు ప్రశాంత్ కిషోర్ దగ్గర ఇద్దరు కలిసి చేసినటువంటి వాళ్ళే, ఇద్దరు ఫ్రెండ్సే.
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, చేసిన వాళ్ళే, ఫ్రెండ్సే.
మరి రీతిలో ఏమైనా మాట్లాడుకుంటారో మనకు తెలియదు, కానీ ఇప్పుడు స్నేహితులందరూ మాట్లాడుకుని ఎట్లుంటారండి?
యా, అంతే, వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదండి, ఆ టీం నుంచి వచ్చిన వాళ్ళే.
వాళ్ళకేముంటుంది?
యా,
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఏముంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఏముండిద్ది?
అంత కమర్షియల్, అంతా. యా, ప్రొఫెషనల్స్.
వాళ్ళు డబ్బులు తీసుకొని సర్వీస్ చేయడానికి వచ్చారు, ప్రొఫెషనల్గా సర్వీస్ చేస్తున్నారు.
యా, అంతే,
కాబట్టి పొగులు మాట్లాడుకోవచ్చు, లేకపోతే రీతిని మాట్లాడుకోవచ్చు, పెద్ద ఇష్యూ ఏం కాదు కదా.
చెప్పలేం. యా,
సరే, అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ చేసినా కానీ ఇద్దరు ఒకటే వచ్చినటువంటి వాళ్ళు.
ఒకటే టీం నుంచి వచ్చారు, ప్రశాంత్ కిషోర్ నుంచి వచ్చారు. యా,
సరే, ఇక్కడ దాదాపు ఎలక్షన్ని అభ్యర్థుల ఎన్నిక ప్రక్రియలో కానీ, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అందజేయటంలో కానీ, వాళ్ళ గెలుపు ఓటములకు సంబంధించి వ్యూహాలను ఇచ్చేయటంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి రూట్ మ్యాప్ కానీ, చంద్రబాబు నాయుడు గారి రూట్ మ్యాప్ కానీ, టీడీపీ అభ్యర్థుల ఎంపిక కానీ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపిక కానీ, వీటన్నిటి విషయంలో మెజారిటీగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే, మెజారిటీగా చూసినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే వీళ్ళిద్దరే.
యా, ఇటు వైసీపీ నుంచి ఇతను, టీడీపీ నుంచి
వైసీపీ నుంచి ఋషి, తెలుగుదేశం పార్టీ నుంచి రాబిన్ శర్మ, వీళ్ళిద్దరే చేశారు.
అంతే.
తర్వాత మిగిలినటువంటి వాళ్ళు.
అవును.
సరే, అంశం పక్కన పెడదాం. సరే, ఇక్కడికి వస్తే రిషి మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, మొత్తానికి ఒక ఉత్సాహాన్ని ఇచ్చారు. కానీ నాకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నంతసేపు వెనక కనుక బొత్స సత్యనారాయణ గారిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని చూస్తే ఒకసారి ఆ విజువల్ ఫ్రేమ్ ప్లే చూపించండి, వాళ్ళిద్దరు ఏందో ఈ ప్రభుత్వం పోతుంది అన్నట్టు నిరుత్సాహంగా వాళ్ళలో కనపడింది.
యా, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్
ఏమండి, జనం పవర్ వస్తుంది అనేటువంటి ఆ స్పీడ్ వేరు, ఆ ఉత్సాహం వేరు.
తెలిసిపోద్ది, ఆ ఫేస్లో తెలిసిపోద్ది. యా,
పవర్ పోతుంది అనేటువంటి ఆ నిరాశ నిస్పృహ కనపడకుండానే ఫేస్లో ఉంటుంది.
గ్యారంటీ. అవును,
జగన్మోహన్ రెడ్డి గారిలో పెద్దగా ఏమీ కనపడలేదు. ఎందుకనంటే ఆయన ఫేస్ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవాలంటే దానికి ఒక పెద్దగా మనం ఇంకొక స్టడీ చేయాలి, ఒక పిహెచ్డి చేయాలి. ఎక్కడికన్నా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పోయి ఫేస్ ఫీలింగ్స్లో ఎలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అనేది ఒకటి చెయ్యాలి.
ఫేస్ రీడింగ్, యా, ఒక కోర్స్ చేయాలి.
కానీ ఇక్కడ పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ బొత్స సత్యనారాయణ గారు కానీ ఆ ఫేస్లో చూస్తే ఎక్కడ వారిలో మనము బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అన్న ఫీలింగ్ అయితే వాళ్ళ ఫేస్లో కనపడలా.
యా, ఫీలింగ్, యా,
సరే, అది పక్కన పెడదాం. ఇకన 151 స్థానాలకు పైన రాబోతున్నాయి, 22 స్థానాలకు పైన రాబోతున్నాయి అని అంటే సరే, మన అభిప్రాయం ప్రకారంగా అది 152 రావటం అనేటువంటిది ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీకి అసాధ్యమైనటువంటి అంశం.
పైన, యా
22 పార్లమెంట్ స్థానాలు రావటం అనేటువంటిది అసాధ్యమైనటువంటి అంశం.
యా,
ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల తీరుని కనుక గమనిస్తే, సరే వస్తే కనుక రికార్డు సృష్టించాలి అని అంటే 151 స్థానాలు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి 15 అసెంబ్లీ స్థానాలు ఎలా వచ్చాయి అనేది ఒక రికార్డు అయింది.
అవును,
దేశం ఆశ్చర్యపోయిద్ది, దేశం మొత్తం చూసిద్ది. 151తో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు ఏంది 15 స్థానాలకు పడిపోయాడింది, ఎందుకు జనసేన పార్టీ కంటే తక్కువ స్థానాలు ఎందుకు వచ్చినాయి, జనసేనకి ఎక్కువ స్థానాలు వచ్చినాయి, 21 స్థానాల్లో పోటీ చేసినటువంటి జనసేనకి 17, 18 వచ్చినాయి, అదేంటి వైఎస్ఆర్సీపీ పార్టీ 175 స్థానాలకు పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి 15 స్థానాలు రావటం ఏంటంటే దేశం ఆశ్చర్యపోయే విధంగా చూసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
పడిపోయారేంటి, ఎక్కువ వచ్చినాయి. యా, వస్తే, యా, 15, యా
నెంబర్ 1.
యా,
నెంబర్ 2, 22 ఎంపీ స్థానాలు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నెక్స్ట్ ఎన్నికల్లో 2 స్థానాలు పడిపోవటం ఏంటి, లేదా 0 స్థానాలు రావటం ఏంటి అనేటువంటి దాంట్లో కూడా దేశం ఆశ్చర్యపోయింది.
చెప్పచ్చు.
ఈ రెండు ఆశ్చర్యపోవటానికి గల కారణాలు ఏంటంటే, అంటే ఒక ప్రభుత్వం అత్యధిక స్థానాల నుంచి ఒక్కసారిగా 0 స్థానాలకు పడిపోయిన దాని మీదట ఢిల్లీ ఎలా చూసిద్దానంటే, ఓహో ప్రభుత్వ పరిపాలన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వైఫల్యాలు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం అనేటువంటిది అంత అన్యాయంగా, అంత దారుణంగా, ప్రజలు అంత వ్యతిరేకించే విధంగా ఉందా అనేటువంటి దాని విషయంలో దేశం ఆశ్చర్యపోతుంది.
యా యా,
ఆశ్చర్యపోయి చూసేటువంటి పరిస్థితులు ఉంటాయి. లేదు 152 స్థానాలు వచ్చినా కూడా దేశం ఆశ్చర్యపోయి చూసేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అవును, ఉంటుంది.
అలా అయినా ఉంటుంది, ఇలా అయినా ఉంటుంది.
యా యా,
కానీ ఇప్పుడు అలా లేదు, ఇలా ఉంది అనేది ఎక్కువ మంది నుంచి వస్తున్నటువంటి అభిప్రాయాలు.
క్లియర్ కట్.
అలా కూడా ఉండొచ్చేమో, 152 వచ్చినా కూడా ఆశ్చర్యపోయి చూస్తుంది దేశం. 22కి 24 ఎంపీ, 25కి 24 వచ్చినా కానీ ఆశ్చర్యపోయి చూసిద్దాము. కానీ అలాంటి పరిస్థితులు లేవు అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ అంతరాత్మకే తెలుసు, బయట ప్రజలకు కాదు, వాళ్ళకే తెలుసు, వాళ్ళ నేతలకే తెలుసు, ఆ నిలబడిన అభ్యర్థులకు తెలుసు, ప్రచారం చేసే అభ్యర్థులకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, వెనకమాల రైట్ సైడ్ ఉన్న బొత్స గారికి తెలుసు, లెఫ్ట్ సైడ్ ఉన్న పెద్దిరెడ్డి గారికి తెలుసు, ఈ పక్కన ఉన్న రిషికి తెలుసు, అందరికీ తెలుసు.
అవును,
కానీ డెలివరీ అంటే మెసేజ్ ఇచ్చేటువంటి పరిస్థితి.
ఏదో
అంటే ఒక 10 లక్షల కోట్లు అప్పులు తెచ్చి మేము అందుట్లో 2-3 లక్షల కోట్లు పంచాము, మిగిలిన మేము వాటి ఖర్చు పెట్టేశాము అని చెప్పి చేస్తే ప్రజలు విశ్వసించలేదు అని అంటే భవిష్యత్తులో వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినంత మాత్రాన ప్రభుత్వాలు అధికారంలోకి రావటం కానీ, అవి అందజేసినంత మాత్రాన, వాటన్నిటి మేము ఇచ్చామని చెప్పినంత మాత్రాన ప్రజలు విశ్వసించరు అనేటువంటి దానికి దేశం మొత్తం ఆశ్చర్యపోయి చూసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
యా యా
అంతే కదా.
అంతే, క్లియర్.
దేశం ఎందుకు చూడాలి, ఎందుకు చూసిద్ది? ఆయన ఏదో నేను వెల్ఫేర్ వెల్ఫేర్ అన్నాడు, ఆ వెల్ఫేర్ ఏమి ఇచ్చారు, ఇంత అప్పులు చేశాడు, ఆ రాష్ట్రానికి ఇంత అప్పులు వచ్చినాయి, 14-12 లక్షల కోట్ల పైన అంత అప్పులైనప్పటికీ ఆ రాష్ట్రంలో ప్రజలు ఆ ప్రభుత్వాలని ఆశీర్వదించలేదు అని అంటే okay, పరిపాలనా పరంగా ఇంత Failure ఉందా, ఓహో అంటే ప్రజలు భవిష్యత్తులో ఈ వెల్ఫేర్ అనే చెప్పిన మాటలను నమ్మరు.
యా లేదు. Yeah failure. Yeah yeah
ప్రజలకు కావాల్సినటువంటి వసతులని వనరులని సమృద్ధిగా సక్రమంగా ఇచ్చినప్పుడు మాత్రమే ప్రజలు ఆశీర్వదిస్తారనేటువంటి దాన్ని కూడా ఆ ఫార్ములాను కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది అర్థమవుతుంది.
yeah.